అమ్మ నువ్వు వచ్చాయి రా, నువ్వు రా తల్లి వెనక, నేను చేసుకుంటాను కానీ రా.
స్పెషల్ కడప రాయచోటి స్పెషల్ వచ్చి అలసంద వడలు. గా ఉంది కదమ్మా, ఇంక ఇక్కడ ఇట్లా ఇది కొంచెం హెవీగా ఉంది. యాక్చువల్గా నేను గ్రీన్ కలర్ అని ఫిక్స్ అయ్యాను కాబట్టి గ్రీన్ పైన ఉంది. వచ్చినట్టు పిల్ల పాపలతో వచ్చాను, సరేనా? మళ్ళా వచ్చినప్పుడు రా.
నేను ఎక్కడున్నాయి అక్కడ పెట్టడం కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్ సపరేట్ పెట్టాలి.
ఏం చేస్తున్నావు మధు?
ఏం చేస్తాం, సేమ్ రొటీనే. మొన్న సదరమంటే సదరలేదు కదా, రాత్రి వచ్చాడా కూర్చో అంటే కూర్చోలేదు, ఇంకా యాజ్ యూజువల్ అదే పాఠము. ఇంకా అబ్బాయితో పెట్టుకుంటే అవ్వదని చెప్పి నేనే తీసేసి ఏదన్నా కొంచెము షేడ్ అయిపోయినాయి, కొంచెం పాడైపోయినాయి ఉంటే నేనే పాడేద్దామని చెప్పి డిసైడ్ అయ్యి కూర్చున్నా.
మీ ఆయనతో కూర్చుంటే పని అవదులే కానీ బయటికి వెళ్దామని చెప్పావు కదా, ఇప్పుడు పెట్టు ఎప్పుడు అవుద్ది?
ఇది ఎంతవరకు క్లీన్ అయితే అంతవరకు చేసేసి వెళ్దాం.
మా ఇప్పుడు నాన్నతో పెట్టుకుంటే కుదరదు.
చేస్తే పూర్తిగా చేసేయి.
చూసావా, ఇక్కడ కూర్చుంటారు, మన ఇద్దరం చదువుతూ ఉంటాం. ఇది పెట్టు, అది పెట్టు, అది తీసేసే, ఇది తీసేసే
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
పిల్ల నార్మల్గా దాని బట్టలు సదురుకోవాలనుకున్నా ఏదైనా పని చేయమంటే రాదు.
నే అంటారు.
వాళ్ళ నాన్న బట్టలు అనేసరికి టీవీ ఆఫ్ చేసి మరీ వచ్చి కూర్చుంది, చేసేస్తుందంట పని.
చేస్తా చేస్తుంది.
అయ్యో కొన్నారు వేసుకోరు, పక్కన ఆరేస్తారు అన్ని.
అయితే మన వీడియోకి మంచి కామెంట్స్ వచ్చినాయి. అయితే కొంతమంది పెట్టిన కామెంట్స్ ఏంటంటే, Kishore అత్తగారికి మర్యాద ఇవ్వట్లేదు, అత్తగారు అల్లుడికి మర్యాద ఇవ్వట్లేదు అంటున్నారండి. యాక్చువల్లీ చెప్పాలంటే వీళ్ళిద్దరూ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, అలానే ఉండాలి. తను వీడియోలో కొంచెము కోపంగా కనిపిస్తాడేమో కానీ బేసిక్గా తను మైండ్ సెట్ చాలా మంచిది. చాలా అంటే తను చాలా రిజర్వ్డ్, తక్కువ మాట్లాడతాడు. అండ్ మీకు అట్లా అనిపించిందేమో కానీ వాళ్ళిద్దరూ చాలా బాగుంటారు. అంటే టామ్ అండ్ జెర్రీ లాగా. మీరు బ్యాడ్గా అయితే తీసుకోకండి. ఏయ్ లే, తగులుతుంది.
లేదా తగులుతుంది.
అంటే నేను మౌసు టామీ.
మొత్తం అన్నీ తీసేస్తావా?
అవును, మరి చదరద్దా, మళ్ళీ వచ్చాక తింటారు.
ఒక ర్యాక్ తీస్తాను, ఒక ర్యాక్లో బట్టలన్నీ పాడైపోయినాయి, ఇది షేడ్ అయిపోయినాయి పక్కన పెట్టేసి మిగిలినవి పెడతాను.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
సరే కానీ మీ తల్లి కూతురు ఇప్పుడు మొదలెట్టి ఇప్పుడు అవుతుందా?
సో
బయటికి వెళ్దామని చెప్పు.
ఎంతవరకు అయితే అంతవరకు చేస్తాను.
ఈ బట్టలు ఇప్పుడు చదరాలా?
మీ అమ్మ తీసింది కదా.
ఒక 2 గంటలు అవుతుంది అమ్మ ఈ సదరాలంటే. ఇంత ఇంత కొంటారు, వేసుకోరు మళ్ళీ.
పాపం Kishore అంత ఎక్కువ బట్టలు అయితే కొనుక్కోలేదు, పాతవన్నీ ఉన్నాయి, కలర్ పోయి అవన్నీ తీసేస్తాను. ఏం చేస్తానని అడుగు, తీసేసి.
ఏం చేస్తావు?
ఇప్పుడు ఎలాగైనా మనకి క్లీనింగ్ ఉంది కదా, క్లీనింగ్కి ఉపయోగిస్తా.
ఆ పిల్లడి బట్టలు అన్నీ మంచి బట్టలు.
దా స్టార్ట్ చేద్దాం రా. అబ్బాబు
అయ్యా మా స్లోది మావి.
ఈ బట్టలన్నీ ఎలా అవుతాయి ఒక ర్యాక్ పూర్చేయాలి నువ్వు.
ఇదేంటిది?
టీ షర్ట్
ఇది
న్యూస్ పేపర్లు ఇస్తావా?
మొన్ననే చదివినాము, మొత్తం గత్త చేసేసారు.
న్యూస్ పేపర్ ఇమా.
నువ్వు ఇంత చదురుతున్నావు, మళ్ళీ ఆ పిల్లడు వచ్చి తీసేస్తాడు.
తీసేస్తే తీసాను, ఇంక ఈసారి నేను సాధారణ ఇదే లాస్ట్, నాకు చిరాకు వచ్చేస్తుంది, ఇంక ఇది పాడేయాలి. అలా కాదు నా నేను పెడతాను, అలా వద్దు. అవి ఎంత చదివినా ఏదో ఒకటి అంటాడు, ఇది ఉంచాలా పాడేయాలా.
పాడే.
ఏంటి?
చీ
చి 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 చీనానా షెడ్డి సదరే బేగ సదరే.
అచ్చి ఏం తీయాలో అర్థం అవ్వట్లేదు. తాను ఉంటే కనీసం ఏది అవసరం లేదో అది పాడేసుకుంటే నాకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇంత చదువుతానా, తీరా చూస్తే వచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేస్తాడు తెలుసా?
కాదు, వచ్చాక కబోర్డ్ ఓపెన్ చేస్తారు. ఇదేంది ఇదేంది ఇట్లా చదవడం ఎందుకు? అరవే అది.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే. ఓ నీ అమ్మ పడవ.
వాళ్ళ నాన్న ఎలా యాక్టింగ్ చేస్తాడో పిల్ల మొత్తం చేసి చూపిస్తుంది.
మళ్ళీ అన్ని ఎతికియాలి. షార్ట్ లెక్కలు పెట్టావు, బనీన్ లెక్క పెట్టినావు, టీ షర్ట్ లెక్క పెట్టినావు, ప్యాంట్ లెక్క పెట్టినావు, జీన్స్ లెక్క పెట్టావు.
అదే అడుగుతాడు వచ్చినాక.
మళ్ళీ దొరికాక ఇక్కడే ఉన్నాయి కదా, నేను ఎతుక్కుంటా కదా.
ఏట్రా మీద వేసుకున్నావు?
ఏం అయ్యి పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఎలాగేసుకున్నాడు చూడు మధు.
ఇది చూపి
ఆడిందాక ఎలా పడుకున్నాడు తెలుసా? అయిపోయింది నా జీవితం, ఏదో జీవితం అన్నట్టు పడుకున్నాడు ఆడు. నువ్వు ఆ టైం వీడియో తీయలేదు.
మా అది చూసావా? అది ఏమైంది చూడు, మళ్ళీ చూడు. అబ్బా ఎంత బతకం వస్తున్నారు.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
ఏంటి అలా చేసుకున్నావు? దొంగలా ఉన్నావు.
రా ఊరికే.
ఊరికెందుకు? ఎన్ని క్లాత్స్ వేసినా కనీసం నువ్వు లావు కూడా అవ్వట్లేదు నాన్న, అదే సన్నగా ఉన్నావు, అన్ని బట్టలు వేసినావు.
Thank you. ఇది ఎవరు తెస్తో తెలుసా?
ఎవరిది? మీ నాన్నది.
ఎక్కడ ఇది నీదే, నా జుట్టు లెక్క చేసుకున్నా.
అమ్మా మొత్తానికైతే సదిరేసాను. లిటరల్లీ నాకు చాలా టైం పట్టేసింది, ఏదో తొందరగా అయిపోద్ది అనుకున్నా, బట్ ఇంత నీట్గా పెట్టాను కదా. వచ్చి ఏదో ఒక వంకలు పెడతాడు, అప్పుడు ఏమనిపిస్తుంది అంటే చేయకుండా ఉంటే బాగుంది అనిపిస్తుంది, కానీ చూస్తూ చూస్తూ ఉండలేము. అయితే దేనికది డివైడ్ చేశాను. ఇవి వచ్చి తను ఏదన్నా ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు పార్టీ వేర్ అని ఇలా పెట్టేసాను, ఫుల్ హ్యాండ్స్. ఇవన్నీ వచ్చి హాఫ్ హ్యాండ్స్ రెగ్యులర్ వేర్. ఇది వచ్చి ఫార్మల్స్ది. అండ్ ఇవి వచ్చి జీన్స్. ఇవి పంచెలు ఎక్కువ కడతాడు కాబట్టి పంచెలన్నీ డ్రై క్లీనింగ్ చేయించిన తర్వాత కవర్లోనే ఉంటే అలానే పెట్టిన, వైట్ కదా తొందరగా మార్చిపోతాయి. ఈ సెకండ్ ర్యాక్ వచ్చి ఇవి కూడా పంచెలు, దాని మీద షర్ట్స్. అండ్ ఇవి ఎక్కువ యూజ్ చేయడు కాబట్టి కొన్ని కొన్ని అవసరం లేని సెకండ్ ర్యాక్లో పెట్టా. కింద వచ్చి తనవి డైలీ వేరు, స్పోర్ట్స్ వేరు అండ్ టీ షర్ట్స్ అన్ని కింద పెట్టేశాను. అమ్మా చాలా టైం పట్టింది. ఇవన్నీ బ్లేజర్స్, అంటే ఏమన్నా సూట్ కేసులో పెట్టాలి, సూట్ కేసులో బట్టలు ఉన్నాయి. సూట్ కేసు ఖాళీ చేసిన తర్వాత ఈ బ్లేజర్స్ అన్ని దానిపైన అందులో పెట్టేస్తా, ఎందుకంటే రెగ్యులర్గా వాడం కాబట్టి. ఇక్కడ పెట్టేసరికి మొత్తం డస్ట్ అంతా పెట్టేసింది. సూట్ కేసు ఖాళీ చేసి సూట్ కేసులు బ్లేజర్స్ పెట్టేస్తాను. ఇవన్నీ ఐరన్కి షర్ట్స్ అన్నీ. తను తీసేటప్పుడు మొత్తం బయటికి లాగేసరికి షర్ట్స్ అన్నీ నలిగిపోయినాయి. అవి వచ్చి నేను తీసిన బట్టలు, టీ షర్ట్స్. దగ్గర దగ్గర బాగానే తీసాను, ఒక 20 వరకు టీ షర్ట్స్ తీసాను. బట్ వచ్చిన తర్వాత చూపించాలి, తనకి ఏమన్నా కావాలేమో నాకు తెలీదు. మరీ షేడ్ అయిపోయినాయి ఉంటాయి కదా, అవన్నీ కొంచెం నెక్స్ట్ ఎట్లనో మనకి క్లీనింగ్ సెక్షన్ కాబట్టి క్లీనింగ్కి ఉపయోగించేస్తాను. కొంచెం బాగున్నాయి ఏంటంటే ఇక్కడ వాచ్మెన్ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళన్నా వేసుకుంటారు. షర్ట్స్ కూడా తను ఉండుంటే బాగుండేది, అక్క వాళ్ళ అబ్బాయికి ఇచ్చేస్తే దాన్ని. అంటే తను ఎప్పుడో బిఫోర్ తీసుకునే షర్ట్స్ ఇప్పుడు కొంచెం టైట్ అయిపోయి ఉంటాయి కదా, అన్ని బ్రాండెడ్ బట్టలు అవన్నీ. సో వాడికి ఇచ్చేసేదాన్ని, ఇంక తను లేడు కాబట్టి అదేం చేయలేను. అమ్మా చేసి చేసి నీరసం వచ్చేసింది నాకైతే. ఇంకేముంది, బయటకు వెళ్తానని చెప్పాను కదా. సో శారీ మీదకి కొంచెము ఇది బోర్డర్స్ అవి తీసుకోవాలి నేను వెళ్ళి, లేసులు అవి అండ్ బ్లౌజ్ కూడా తీసుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం తీసుకుంటాను ఏంటనేది వీడియోలో చూపిస్తాను పాసిబుల్ అయితే. నేనైతే ఎల్లో శారీ కాబట్టి ఏమన్నా బాటిల్ గ్రీన్ ఉంటే బాగుంటుంది, కాంట్రాస్ట్ అనుకుంటున్నా. చూద్దాం అక్కడికి వెళ్ళాక కలర్స్ ఏది సెట్ అవుతుందేమో చూసి నా శారీ మీదకి బ్లౌజ్ తీసుకుంటాను. మా తోటికోడలికి అడగాలి తను ఏ కలర్ తీసుకుంటుంది అనేది.
మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత టచ్లోకి వస్తా, సరేనా? ఈలోపు కొంచెం ప్యాచ్ వర్క్ ఉంది, అది కూడా చేసేస్తా.
అదే సేమ్
దీనికే చాలా అమౌంట్ అయిపోయినా ఉంది.
హ్యాండ్ వర్క్ కదా.
సో ఇదైతే సింపుల్గా ఉంది కదమ్మా. ఇంక ఇక్కడ ఇట్లా ఇది కొంచెం హెవీగా ఉంది, ఇది బాగుంది. ఇది ఎంత పడుతుంది అంటే బ్లౌజ్ కూడా సేమ్ ఇది తీసుకుంటే కరెక్ట్ ఉంటుంది కదా.
3630.
డిస్కౌంట్ చేయరా?
స్వామి
ఒకసారి
ఇది బాగుంది కింద మొత్తం ఫుల్ ఉంది.
కదా చెప్పు, ఏ కలర్ బాగుంటుంది చెప్పు.
గ్రీన్ బాగుంది కదా.
గ్రీన్ కాకుండా ఇంకొకటి కలర్, మూడు కావాలి కదా. వావ్, దేనికది? నో పూరి పూర్వి నో.
ఈ కలర్ చూడు.
అది వైలెట్ వచ్చి నిషితాకు అనుకుంటా, అడగాలి. ఇది బాగుంది కదా.
ఇదా?
ఇది ఇక్కడ
బాగుంది.
సారీ ఓపెన్ చేసి ఒకసారి పెట్టి చూస్తే తెలుస్తుంది కదా అండి. నార్మల్గా సారీ ఒకసారి ఓపెన్ చేస్తే మనకి కలర్ ఎలా ఉందని.
ఏంటి
మొత్తం అదే వచ్చిందా జరీ?
మొత్తం అలానే వస్తాయి, ఇది పళ్ళు వస్తాయి.
ఒకసారి పెట్టండి,
ఇంకా పైకి వస్తాయి.
కనిపిస్తుందా? దూరంగానే ఉంది మా, దూరంగా ఉంటేనే తెలుస్తుంది. యాక్చువల్గా నేను గ్రీన్ కలర్ అని ఫిక్స్ అయ్యాను కాబట్టి గ్రీన్ పైన ఉంది, వేరే కలర్ రావట్లా మైండ్లోకి. కనిపిస్తుంది కదా కాంట్రాస్ట్ అంటే.
ఇది వర్క్ ఉంది కదా, దీనికి మ్యాచ్ అవుతుంది.
సో గ్రీన్ అయితే నాకు నచ్చింది. మేడం లేవండి, ఇంక ఇల్లు కాదు ఇది.
అయ్యా ఏం చేస్తున్నా?
పానీపూరి
తర్వాత పడి ఇంటికి వెళ్ళి పడుకుందాం లే.
పానీపూరి.
ఇంటి తోలు తీస్తారా? ఎలా ఎలా తింటావు?
ఇలా అలా ఇలా
ఎందుకంటే ఇక్కడ నాకు కుక్క వచ్చింది.
కూర్చో, స్టూల్ పక్కన వేసుకొని. అక్కడ వేసుకో అమ్మా, అక్కడ వెనకాల. ఫాస్ట్గా తినాలి, అంత స్లో అయితే కష్టము. ఫాస్ట్ ఫాస్ట్గా తినాలి పానీపూరి అంటే. మేడం స్లో తిను, స్లో తిను మేడం, స్లో తిను, స్లో తిను. మరి
పెట్టే పెట్టే నాన్న.
వచ్చాడండి వయ్యారి.
వచ్చిందండి వయ్యారి.
రా రా
ఏంటి ఏంటి?
రా,
ఏ మొన్న చూపించిన మళ్ళీ అంత తొక్కలో నేను చేయలేను, నేను సర్దుకోలేను, వదిలేసి.
ఏ ఇటురా. నీ నాటకాలు చదివినా Kishore, ప్రామిస్ రా.
అంత
నిజంగా చదివింది నాన్న, అక్కడి నుంచి నేను తీసుకుంది.
దా, నాకు అక్కడ ఇది పెట్టా ఇక్కడ పెట్టావంటే బట్టలు తీసి పడేస్తాను చెప్తున్నా.
నేను ఎక్కడున్నాయి అక్కడ పెట్టడం కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్ సపరేట్ పెట్టాలి. సపరేట్ సపరేట్ పెడితేనే. నేను ఎక్కడున్నాయి అక్కడ పెట్టడం కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్ సపరేట్ పెట్టాలి. సపరేట్ సపరేట్ పెడితేనే.
దేనికి అదే పెట్టినా ఇంక నా వల్ల కాదు. ఇవన్నీ ఫుల్ హ్యాండ్స్ది మొత్తము. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇవన్నీ హాఫ్ హ్యాండ్స్ సపరేట్గా పెట్టాను. ఇవన్నీ నీ ఫార్మల్స్ ప్యాంట్స్. నీ ముడ్డు చూపి ఇటు తిరుగు. ఇది
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్.
వచ్చి నీ జీన్స్ పంచులు అయితే కింద పెట్టేశాను. ఇవి వచ్చి పంచులు, షర్ట్స్ మళ్ళీ పైన పెడితే నలిగిపోతున్నాయి. అవన్నీ స్పోర్ట్స్ వేరు, డైలీ వేర్ అన్నీ పెట్టేసిన. ఇంకా నేనైతే సదరును, నన్ను అడక్కు. బ్లేజర్స్ అందులో ఉన్నాయి. సూట్ కేస్ పైనుంచి తీసి పెట్టాలి. ప్రజెంట్ అయితే అక్కడ పెట్టిన, డస్ట్ అంతా క్లీన్ చేశాక పైన పెడదామని. ఎలా ఉంది చెప్పండి చూసి, రియాక్షన్ కూడా లేదు.
బాగుంది కానీ హాఫ్ షర్ట్ ఫుల్ షర్ట్ అన్నీ కలిపేసావు కదా.
ఇది ఫుల్ Kishore, ఇవన్నీ ఫుల్. ఇది వచ్చి హాఫ్ హ్యాండ్స్ ఇక్కడ పెట్టేసాను సపరేట్గా.
హాఫ్ ఫుల్.
ఇవన్నీ ఫుల్.
అయితే ఇవి ఎప్పుడన్నా వెళ్ళేటప్పుడు వేసుకునే కదా, ఇవి రెగ్యులర్ వేర్కి, ఇవి హాఫ్ హ్యాండ్స్ రెగ్యులర్ వేర్, అన్నీ సపరేట్ చేసిన. ఇంకా నా వల్ల అయితే కాదు, నువ్వు ఉంటే కొన్ని బట్టలు తీసేసేవాడివి.
కాలరు అటు సైడ్కి పెట్టాలి.
అలా పెడితే బ్యాలెన్స్ అవ్వట్లేదు, అందుకే అటు ఇటు పెట్టాను. మాకు ఆ మాత్రం తెలియలేదు అనుకోకు.
Okay, anyway thank you, thank you very much.
మొహంలో ఎంత చేసినా అసలు ఈ శాడిస్ట్ మొహానికి కొంచెం కూడా రాదు,
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
నవ్వు ఉండదు ఏముండదు, ఎలా
Thanks Madhu, thank you so much.
Happiness ఉండదు ఏముండదు.
ఇప్పుడు ఎగిరి గుర్తాడు.
కానీ అంత నీట్గా పెట్టాను, ఆ స్టార్టింగే thanks చెప్పొచ్చు కదా.
బాగుంది మాధవ్, ఊరికే నేను అట్లా ఆటపడ్డా. Thank you.
ఏడు మొహం వేసుకొని ఆడు రెడీగా వచ్చేసాడు, ఎక్కడ కొట్లాడుకుంటామా అని.
చాలా
Urvi bye, Urvi bye, love you. ఈరోజు వీడియో ఏంటంటే మా అంకిత్ గారిని భోజనానికి పిలిచాము. అంకిత్ అంటే అర్థం కాదేమో, నా రైట్ హ్యాండ్. తనకి మొన్న నవంబర్లో మ్యారేజ్ అయింది కదా, అప్పటి నుంచి రారా మీ ఆవిడ తీసుకొని అంటే ఇంకా పెళ్ళైన తర్వాత ఈ మనుగుడుపులు ఇవన్నీ ఉంటాయి కదా, అక్కడ వెళ్ళడాలు ఇంకెట్లా తిరగడం సరిపోయింది. వాడు ఫ్రీ ఉన్నప్పుడు నేను ఫ్రీ ఉండేదాన్ని కాదు. ఫైనల్లీ ఇప్పుడు భోజనానికి అయితే వస్తున్నాడు వాళ్ళ ఆవిడ తీసుకొని. సో ఏమేం చేశాను అనేది ఈరోజు చూపిస్తా. దామ్మా, నేను చేసిన పులావ్. సో నెక్స్ట్ వచ్చి చికెన్ కర్రీ, తర్వాత వచ్చి చికెన్ ఫ్రై, అండ్ కొంచెం చల్లగా ఉండాలని చెప్పి పెరుగు చట్నీ. ఇవి చేసేంత వీడియో చేయొచ్చు, బట్ అంత టైం లేదు, హడావిడి అయిపోద్దని చెప్పి అయిపోయిన తర్వాత చూపిస్తున్నాము. రెగ్యులర్గా ఇంట్లో చేసుకునేదే chicken curry, chicken fry. So వాళ్ళు వస్తున్నారు కాబట్టి కొంచెము స్పెషల్గా ఉండాలి కదా వాళ్ళ కోసం అని చెప్పి. ఇంకా వైట్ రైస్ కూడా ఉంది. అండ్ ఇంకా యాజ్ యూజువల్ ఏముంది, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి బట్టలే పెడతాం కాబట్టి దానికోసం అని చెప్పి పిలిచాను. వాడు చెప్పాలంటే ఇంక మా ఇంట్లో మనిషి, అంత ట్రస్ట్ చేస్తాం వాడిని. సో పెళ్ళైన కానీ అవ్వలేదు కాబట్టి ఇప్పుడు రారా అంటే మొత్తానికి వస్తున్నాడు. వాళ్ళ ఆవిడ కొంచెం సిగ్గు ఎక్కువ, కుదిరితే చిన్న వీడియో షూట్ చేస్తాను, లేకపోతే లేదు. సో ఎందుకో నాకు చెప్పాలనిపించింది హ్యాపీనెస్, అందుకే ఇట్లా షేర్ చేసుకుంటున్నాం. ఇంకేముంది, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ ఆవిడని అది చూపిస్తా. Okay, bye friends. ఆ రియాక్షన్ మ్యూట్ చేయాల్సింది, మా లోపల ఊరు మొత్తం వినిపించేలా పెడతాం. అబ్బా
బాగున్నావా?
ఆడికంటే హాయ్ చెప్పు.
ఎప్పటి నుంచో అస్సలు అవ్వట్లేదు, ఇప్పుడు కుదిరింది తీసుకురావడానికి సార్కి.
ఇల్లు కూర్చోబెడతారు, ఎందుకు లేపారు?
ఈరోజు రాయలసీమ స్పెషల్, కడప రాయచోటి స్పెషల్ వచ్చి అలసంద వడలు. యాక్చువల్లీ మా సైడ్ వచ్చి బొబ్బర్లు అంటాము, రాయచోటి సైడు కడప సైడ్ వచ్చి అలసందలు అంటారు. ఫస్ట్లో అయితే అలసందలు అంటే ఏంటి, అలసందలు అంటే ఏంటి అనుకునేదాన్ని వీళ్ళు వేస్తున్నప్పుడు అత్తమ్మ వాళ్ళు. తర్వాత చూస్తే బొబ్బర్లు. ఇందులోకి నాటుకూర, నాటుకోడి కూర, చికెన్ కూర అయితే భలే ఉంటుంది.
నాటుకూర చికెన్ కూర ఒకటే, రెండు ఒకటే.
నాటుకోడి మా నాటుకోడి వేరు, నాటుకోడి వేరే టేస్ట్ ఉంటుంది కదా.
నాటుకోడి కూర అది కోడే కదా.
ఫస్ట్ వేస్తున్నాను, మా అమ్మ రియాక్షన్ చూడాలి అక్కడ ఉండి. మొన్న ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చూసాను, గారె మంచిగా రౌండ్గా రావాలంటే ఇలాంటి గరిటె తీసుకొని పిండి దీన్ని పెట్టేసి ఇంకో ఇలా పెట్టేశారు. వస్తుందో లేదో నాకు తెలీదు.
సరిపోయింది. తీ. అలా చేసుకుంటారా?
ఏమో ఇన్స్టాగ్రామ్లో చూశాను ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అని చెప్పి. ఇట్లా అయితే ఒక 10 గరిటెలు కావాలేమో. సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఎక్స్పెరిమెంట్లు అవి చేయకూడదు, ఎలా వస్తే అలా వేయాలని చెప్పి. ఏ షేప్లో వచ్చినా నోట్లోకి వెళ్ళిపోవాలి, తినాల్సిందే తప్పదు. కానీ
అమ్మ నువ్వు వచ్చాయి రా, నువ్వు రా తల్లి వెనక, నేను చేసుకుంటాను కానీ రా రా
మామూలు వాళ్ళు అయితే వస్తే ఇది ఎందుకో రావట్లేదు.
రా వద్దు కానీ నువ్వు ఎటువంటి ప్రయోగాలు చేయొద్దురా,
రాదా ఇది?
వద్దు. ఆ గరిట అలాగ ఉండిపోయింది.
రాదా?
అబ్బా నవ్వుతారు ఎవరికైనా చూపిస్తాను ఏ చూసి ఇలాంటి దేవుడా,
ఇంకోసారి ఎక్స్పెరిమెంట్లు చేయకూడదు.
నువ్వు అర్జెంటుగా అక్కడి నుంచి తప్పుకో, నేను వేసుకుంటాను.
నువ్వు వేసుకోమ్మా, నీకు నేను రెస్ట్ తీసుకోను.
వచ్చే వచ్చే వచ్చే. ఇంకా
ఏమైంది, రావట్లేదా?
ఏమొస్తుంది?
చాకులేదా? వాడు అనుకుంటాడు మమ్మల్ని ఎందుకు పిలవాలి, మేము వచ్చినప్పుడే ఈ ప్రయోగాలు ఎందుకు చేయాలని, అంతే కదా.
ఎందుకు అనుకున్నా?
పోనీలే, ఫస్ట్ మా రియాగాడికి.
చూద్దాం.
అక్కడే వచ్చేస్తుంది మా,
ఎక్కడ వస్తుందా?
గంట మొత్తం పోయినట్టుంది.
అందులోనే ఆయిల్లోనే ఊడిపోద్ది ఆటోమేటిక్గా.
ఆయిల్ అంతా పీల్చేస్తుంది.
గంట మొత్తం బ్లాక్ అయిపోయినట్టుంది.
రా, ఇటువంటి పనులు చేస్తుంది.
పోనీలే, ఏదో ట్రై చేస్తాను చూసి, ఇంకోసారి ట్రై చేయండిలే. సరే ఫ్రెండ్స్, ఇంకోసారి మనకు తెలియని దాంట్లో మనం వేలు పెట్టకూడదు. వేసుకో, ఇంకా ఎందుకు లేటు. మా నేను వేస్తే అటర్ ఫ్లాప్ అయింది, నువ్వు వేస్తే బాగానే వచ్చినాయి.
అది అలవాటు అవ్వ, అలవాటు ఉండాలి.
సో ఇలా వచ్చినాయి. ఇంకా రాయి చోట్లు ఇంకా బాగా వస్తాయి. కొంచెం మా అమ్మ పిండి దలసరిగా వేసేసింది నిజంగా.
చూస్తున్నా, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా.
అక్కడ ఇంకా బాగా పలచగేస్తారు.
చూడు ఎంత పలసకేసాను.
యాడేసినావు.
నీళ్ళ గరిటె గరిటె ఇదిగో
నేనేదో ట్రై చేశాను, అది
రావట్లేదు అది.
అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. అంటే ఎక్కువ ఆయిల్ హీట్ అయిన తర్వాత వేస్తే వచ్చేదేమో అమ్మ.
ఎక్కువ ఆయిల్ హీట్ అయ్యాక సిమ్లో పెట్టి అప్పుడు వేసుకుంటే బాగుంటుంది. నువ్వేం చేసావు, ఆయిల్ హీట్ ఎక్కకుండా వేసావు, వేస్తే ఇంకా అలా ఉండిపోయింది.
చూసావా, నువ్వు మాట్లాడుతూ మాట్లాడుతూ నీకు ఒక ఇంగ్లీష్ వర్డ్ చాలా కరెక్ట్గా వచ్చింది, హీట్ అనేది.
ఇంకా మీ అమ్మాయి లేదు, అమ్మమ్మ ఇంగ్లీష్ వాడుతున్నామని అడుగుతుంది.
సో ఫైనల్లీ అలసంద వడలు. సరే ఇలా పెట్టేద్దాం రా. నీకన్నా నా కూతురు చాలా బెస్ట్. అక్కడికి వెళ్ళిపో. దగ్గరికి మా లైట్లు వేయలేదా?
అయితే మార్నింగ్ లైట్లు వేసా, ఇంకో దగ్గరకు ఉండమ్మా నువ్వు, ఇద్దరు అలాగ ఉండండి.
ఇటు వచ్చేసి. సో ఇప్పుడు ఇద్దరు వచ్చారు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు పిల్ల పాపలతో వచ్చేయాలి, సరేనా?
నెక్స్ట్ టైం అంటే రేపు ఎల్లుండి అంతే.
మళ్ళా వచ్చినప్పుడు రా, పిల్ల పాపలతో వచ్చేయాలి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు. కవర్ ఇస్తా, ఇవి పెట్టేసుకో.
అందరికి పెట్టేసి పెట్టేసి.
ఇది ఇలా వేసేస్తే పువ్వులు పెట్టేసుకో.
Subscribe now and press the bell icon. Never miss an update.